హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో నేను మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, మనిషి ఏ ప్రూఫ్ లేనిదే దేన్ని యాక్సెప్ట్ చేయడానికి అస్సలు ఇష్టపడ్డా కదా. ప్రతి విషయంలో కూడా మనిషి ప్రూఫ్ని చూస్తూనే ఉంటాడు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగబోతున్నాను. ఆ క్వశ్చన్ ఏంటంటే, బల్బుని కనిపెట్టిన వాడు ఎవరు అంటే మనం తక్కువని ఇటు అటు ఆలోచించుకుంటూ ఇచ్చేటువంటి ఆన్సర్ థామస్ అల్వా ఎడిసన్ అని. మరి మిమ్మల్ని ఇంకొక క్వశ్చన్ అడుగుతా. అదేంటంటే, మన సృష్టి చాలా అద్భుతమైంది కదా, అందులో మనిషి మహా అద్భుతమైన వాడు. మరి మనిషి అంత అద్భుతంగా మారడానికి గల కారణం తను ఆలోచించే బ్రెయిన్. తను ఆలోచించే ఆలోచన వల్ల కాని పనులను కూడా సాధ్యం చేసి మరీ చూపిస్తున్నాడు. మరి ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మన ఇంత అందమైనటువంటి మంచి సృష్టిని, అందులో ఎంతో ఉన్నతమైనటువంటి మానవుణ్ణి సృష్టించిన వాడు ఎవరు అని? అంటే దీనికి చాలా మంది తక్కువగా భిన్నమైన ఆన్సర్స్ ఇస్తూ ఉంటారు. మరి దీనికి ప్రూఫ్స్ లేవంటారా? అంటే ఎందుకు లేవు? ఖచ్చితంగా ఉన్నాయి. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే ఆ ప్రూఫ్స్ని నిర్లక్ష్యం చేస్తున్నాడు. మరి ఇప్పుడు ఆ ప్రూఫ్స్ ఏంటో చూసేద్దామా? మనం ఎంతో ఇష్టపడుతూ ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో ఇలా బోధించారు. Bhagavad Gita eighteen is to sixty two. ఓ Arjuna, సర్వ విధముల సర్వేశ్వరునే సర్వబంధువు. మనం ఎంతో ఇష్టపడుతూ ఇన్స్పిరేషన్గా తీసుకునేటువంటి యేసువారు బైబుల్లో ఇలా బోధించారు. Bible Mark twelve is to twenty nine. ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైనటువంటి ప్రభువు అద్వితీయ ప్రభువు. అలాగే మనము ఎంతో ఇష్టపడుతూ ఎంతో మంచి ఇన్స్పిరేషన్ తీసుకునేటువంటి మహమ్మద్ వారు ఖురాన్లో ఇలా బోధించారు. Quran one sixty three, మన అందరి దేవుడు ఒక్కడే. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచి ప్రూఫ్స్ ఉన్నాయో. కానీ మనిషి ఈ యొక్క ప్రూఫ్స్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నాడు. ప్రతి విషయంలో కూడా మనిషి అన్ని ప్రూఫ్స్ని వెతుకుతున్నట్టు ఈ విషయంలో మాత్రం మనిషి చాలా నిర్లక్ష్యం చేస్తున్నాడు. మన భగవద్గీతలైనా, బైబిల్లోనైనా, ఖురాన్లోనైనా చెప్పేటువంటి సారాంశం, బోధన ఒకే ఒక్కటి. కాబట్టి ఫ్రెండ్స్, ఇంత అందమైనటువంటి సృష్టికి ఎంతో తెలివైనటువంటి మానవుణ్ణి సృష్టించినటువంటి సృష్టికర్త ఒకే ఒక్కడని మనం తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఆ సృష్టికర్తకి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి కదా, అవేంటో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, thank you friends, జై హింద్.